ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనను ఏమైనా తెచ్చినేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనుచుండ్రి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని, ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా, ఇదిగో మీ కన్నులెత్తి పొలమును చూడుడి, అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ మనము ఒక స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. ఎవరట? ఒక స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. ఆమె పేరు ఇక్కడ రాయబడలేదు. ఆమె సమరయ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నది. ఆమె పాపము చేస్తూ బ్రతుకుతూ ఉన్నది. మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటల సమయంలో మంచినీళ్ళ కోసం బావి దగ్గరికి వచ్చింది. అయితే ఆమెతో యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన తర్వాత ఆమెతో అనేకమైనటువంటి విషయాలు మాట్లాడిన తర్వాత ఆమె మంచినీళ్లు తీసుకొని పోవటానికి తీసుకువచ్చినటువంటి ఆ కుండ ఏదైతే ఉన్నదో ఆ కుండను అక్కడ విడిచిపెట్టి సరాసరి ఎక్కడికి వెళ్ళిందంటే తన ఊరిలోకి వెళ్ళిపోయింది. మనము అనేకమైనటువంటి విధాలుగా మనం జీవిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో అనేకమైనటువంటి దినములలో అనేకమైనటువంటి రకాలుగా మనం జీవిస్తూ ఉంటాం. అనేకమైనటువంటి తప్పుడు ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. మనుషులమైనటువంటి మనము, పాపులమైనటువంటి మనము, భయంకరమైనటువంటి పాపములు మనము మనం అందరం కూడా చేస్తూనే ఉన్నాం. నేను దేవుణ్ణి నమ్ముకునక ముందు కూడా ఏం చేశానంటే పాపము చేశాను, భయంకరమైనటువంటి పాపములు చేశాను. దేవుడు ఒక్కసారి నా జీవితాన్ని తాకిన వెంటనే, దేవుడు నా దగ్గరకు వచ్చిన వెంటనే నా పాపము నేనేం చేశానట తీసేసుకున్నాను. హల్లెలూయా. దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనకు ఇదిగో నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావు, ఇదిగో నీవు నా చిత్తములో ఉన్నావు, కనుక నీవు నా సాక్షిగా ఈ లోకములో ఈ గ్రామంలో నువ్వు బతకాలి, కనుక నీవు ఎన్నడూ నువ్వు కూడా పాపము చేయవద్దు అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు.
హల్లెలూయా. ఊరుకుంటామా? దేవుడు చెప్పినటువంటి ప్రతి దాన్ని కూడా, ప్రతి విషయాన్ని కూడా మనం ఏం చేస్తామంటే ధిక్కరిస్తూ ఉంటాం. హల్లెలూయా. ఎవరికి నష్టం కలుగుతుంది దేవుని ధిక్కరిస్తే? చెప్పండి, ఎవరికి నష్టం? అందరు నాట్లు వేసుకుంటున్నారు, అందరు నాట్లు వేసుకుంటున్నారు. మనం నాటేయకపోతే ఎవరికి నష్టం? మన పొలంలో మన పొలంలో విత్తనము వేయకపోతే, మన పొలంలో పంటను వేయకపోతే, మన పొలాన్ని మనం బాగు చేసుకోకపోతే, మన కుటుంబాన్ని మనం బాగు చేసుకోకపోతే, మన జీవితాన్ని మనం బాగు చేసుకోకపోతే ఎవరికి నష్టం కలుగుతుందంటే మనకి, మన కుటుంబానికి నష్టం కలుగుతుంది. పొలము వేయకపోతే పంట పండుతుందా? పండదు. తిండి దొరుకుతుందా? కష్టపడి కష్టపడి పనిచేసి బియ్యాన్ని కొనుక్కొచ్చుకోవాలి సపరేట్గా. అదే మనం అదే ఒక నాలుగు రోజులు లేకపోతే ఒక ఐదు రోజులు బహుగా కష్టపడి మరి కలుపులు వచ్చినప్పుడు మందులు మందులు చల్లుకుంటూ, లేకపోతే ఇంకా ముందు ముందు ఆ కోతలు వచ్చినప్పుడు కానీ, ఆ కుప్పలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఆ మిషన్లు కోసేటప్పుడు కానీ, మొత్తం మీదుగా ఒక ఒక ఇరవై రోజులు ఒక పదిహేను రోజులు మనం కష్టపడితే ఏమవుతుందంట, పంట మన చేతికి వస్తుంది. హల్లెలూయా. దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మన జీవితాన్ని మనం బాగు చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? మనలో వాక్యం అనేటువంటి విత్తనాన్ని పెంపొందించుకోవాలి. సమరయ స్త్రీ బావి దగ్గర ఏం చేస్తా, ఆ బావి దగ్గరికి నీళ్ళకి వచ్చింది ఆమె. సమరయ స్త్రీ, ఆ పేరేం పేరట? సమరయ స్త్రీ బావి దగ్గరికి నీళ్ళకి వచ్చింది ఆమె. అక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. కాల్చుకొని కూర్చున్నాడు అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎవరి కోసము? ఆ పాపములో ఉన్నటువంటి స్త్రీ కోసము అక్కడ బావి దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎదురు చూడటం అనేటువంటిది మనం చూడలే ఇంతవరకు, చూసామా? కానీ ఎవరి కోసం వెయిటింగ్ చేస్తున్నారట? ఎవరి కోసం వెయిటింగ్ చేస్తున్నారట? పాపములో బ్రతుకుతూ ఉన్నటువంటి స్త్రీ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు, వేచి చూస్తూ ఉన్నాడు. ఆ ఒక్కదాని కోసమేనా? మన కోసం కూడా దేవుడు ఏం చేస్తున్నాడట? ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రార్థన జరుగుతుంది కదా, లేకపోతే మరలా రేపు ప్రార్థన జరుగుతుంది కదా, లేకపోతే మరి మరలా ఎప్పుడైనా ప్రార్థన జరుగుతుంది కదా, ఆ ప్రార్థనలో ఎవరు కూర్చుంటారట? వచ్చి ముందు దేవుడు కూర్చుంటాడు. సమరయ స్త్రీ కోసము దేవుడు బావి దగ్గర కూర్చున్నట్టుగా మందిరంలో మొదట ఎవరు కూర్చుంటారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కూర్చొని అక్కడ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. హల్లెలూయా.
ఆమెతో యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడినటువంటి విధంగానే మందిరంలోకి వచ్చినటువంటి మనతోటి మన జీవితాన్ని బాగు చేసుకోవాలని దేవుడు మనతో ఏం చేస్తాడు? హల్లెలూయా, మనతో మాట్లాడతాడు. సమరయ స్త్రీ కోసము ఆయన వేచి చూస్తూ ఉన్నాడు. సమరయ స్త్రీ ఆయనతో మాట్లాడింది, ఆయన సమరయ స్త్రీతో మాట్లాడాడు. సమరయ స్త్రీ యొక్క జీవితం అనేటువంటిది ఏమైపోయిందట? మారిపోయింది, మారిపోయింది. ఆమె తెచ్చుకున్నటువంటి కుండను సైతం మర్చిపోయింది. ఏ ఏమనుకొచ్చింది ఆమె? మంచినీళ్ళకి వచ్చింది. మంచినీళ్ళకి వచ్చి కుండను తీసుకొని మంచినీళ్ళకి వచ్చి ఆమె తెచ్చినటువంటి కుండను కూడా ఏం చేసిందంటే మర్చిపోయింది. దానిని విడిచిపెట్టి అక్కడే ఆ బావి దగ్గర దానిని విడిచిపెట్టి ఏం చేసిందట? సరాసరిగా ఊరిలోకి వెళ్ళిపోయింది. ఊరిలోకి వెళ్ళిపోయి ఏం చెప్తుందంటే, నేను నిజమైనటువంటి దేవుడితో మాట్లాడాను, నేను నిజమైనటువంటి దేవునితో మాట్లాడాను. ఇదిగో ఆ నిజమైనటువంటి దేవుడు యాకోబు అనేటువంటి బావి దగ్గర ఉన్నాడు, మీరందరూ కూడా నాతో వచ్చి చూడండి. నాతో మాట్లాడినటువంటి ప్రభువులకు ప్రభు అయినటువంటి వాడిని, రాజులకు రాజులైనటువంటి వాడిని ఇదిగో బావి దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు, నాతో రండి అని అందరినీ ఏం చేసిందట? ఆ ఊర్లో ఉన్నటువంటి వారందరినీ తీసుకొని పోతాడు. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడిన తర్వాత మనము ఎందు నిమిత్తము మందిరంలోకి వచ్చామో దానిని మనం ఏం చేయాలట? గుర్తుంచు. జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనం మందిరంలో అడుగు పెట్టాం, అంతేనా? అంతేనా? జీవితాన్ని మనం బాగు చేసుకోవడానికి, మన కుటుంబాలు బాగుండటానికి ఈ మందిరంలోకి మనం అడుగు పెట్టాం. అనేక మంది మందిరాలకు ఎందుకు వెళ్తూ ఉన్నారంటే తమ జీవితాన్ని బాగుపరచుకోవడానికి, తన కుటుంబాలను బాగుపరచుకోవడానికి, మరి తనకున్నటువంటి స్థితిగతులు అన్నింటినీ కూడా బాగుపరచుకోవడానికి అనేక మంది కూడా ప్రార్థనకు వెళ్తూ ఉన్నారు. హల్లెలూయా. వెళ్ళినటువంటి వారందరూ మార్చుకోవటం అనేటువంటిది ఏంటిదట? అందరూ మార్చుకుంటారా? మార్చుకోలేరు. మార్చుకుంటారా?
మర్చిపోలేదు.
ఒక విత్తనం వేసాం, లేకపోతే పొలంలో ఒక బేర్చిన విత్తనాలు మనం తీసుకుని వెళ్ళాం, బేర్చిన విత్తనాలు వేసాం, అన్ని మొలతాయా? సమరయ స్త్రీ దగ్గరికి దేవుడు వచ్చాడు. సమరయ స్త్రీ దేవునితో మాట్లాడింది. ఆమె జీవితాన్ని దేవుడు మార్చివేశాడు పూర్తిగా. ఆయనలో ఉన్నటువంటి ప్రభావము ఏమైపోయిందంటే ఆమెలోకి వెళ్ళిపోయి ఆమె జీవితం అనేటువంటిది పూర్తిగా మారిపోయింది. అప్పటిదాకా సిగ్గుతో బ్రతికినటువంటి ఆమె, అప్పటిదాకా అవమానంతో బ్రతికినటువంటి ఆమె ఏం చేసిందంటే తన సిగ్గును మొత్తాన్ని కూడా విడిచిపెట్టేసి, తన అవమానాన్ని మొత్తాన్ని కూడా తీసివేసి ఏం చేసిందట? వెళ్ళిపోయింది. పరుగు పరుగున ఊర్లోకి వెళ్ళిపోయింది, బ్రతకడం ప్రారంభించింది.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశాడు అక్కడ? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశాడంటే ఆమె బ్రతుకులో దేవుడు వెలుగును నింపాడు అక్కడ. మీకు అర్థమవుతుందా? ఆమె బ్రతుకుని దేవుడు వెలుగుతో నింపాడు. ఆమె ఏం చేసిందంటే ఆ వెలుగుని నలుగురికి పంచడం ప్రారంభించింది. మనము ఎలా ఉంటున్నాం ఎలా ఉంటున్నారంటే చాలా మంది మనం బాగుపడితే చాలు, మన కుటుంబం బాగుపడితే చాలు, లేకపోతే మన పిల్లలు బాగుపడితే చాలు అని మనం ఉంటూ ఉన్నాం. మనమే కాదు, అనేక మంది ఉంటూ ఉన్నారు. చాలా మంది లోకంలో ఇలాగున ఈ విధంగా ఈ విధమైనటువంటి ఆలోచనలతో నడుస్తూ ఉన్నారు. మనం బ్రతికిందే బ్రతుకు, లేకపోతే మనం తిన్నదే తిండి, మనం అనుభవించిందే జీవితం అని చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ విధమైనటువంటి ఆలోచనలతో నడుస్తూ ఉన్నారు. కానీ సమరయ స్త్రీ ఏం చేసిందంటే దేవుడు ఆమె జీవితంలో వెలుగుని నింపితే ఆ వెలుగుని ఏం చేసిందంటే ఊరి వారందరికీ కూడా ఆమె పంచింది. ఆ విధంగా ఉంటున్నావా ఈ రోజుల్లో? ఈ రోజుల్లో ఉంటున్నారా? వెలుగుతో కుటుంబాలను నింపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారా? నేను ఎలాగైతే బ్రతుకుతూ ఉన్నానో, నేను తల ఎత్తి ఎలాగైతే ఈ ఊర్లో బ్రతుకుతూ ఉన్నానో, అవమానం లేకుండా, నిందలు లేకుండా, సిగ్గు లేకుండా, ఏది కూడా నా జీవితంలో లేకుండా నేను ఎలాగైతే తల ఎత్తుకొని నిటారుగా నేను నడుస్తూ ఉన్నానో, అన్ని కుటుంబాలు కూడా అలాగే నడవాలని ఎవరైనా అనుకుంటున్నారా? ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు ఆలోచించారు
ఎవరు వాళ్ళకే ఉంటారు.
అంతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఎప్పుడు కూడా మనం అనుకో. దేవుడు ఏం చేశాడంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇస్తూ ఉన్నాడు. నీవు నేను నీతో మాట్లాడుతూ ఉన్నాను కనుక నీ జీవితము ఇక నా వశమైపోయినప్పుడు నీవు నన్ను బట్టి నడవాలి తప్ప వేరే దాన్ని నువ్వు ఆశించొద్దు. సమరయ స్త్రీ అప్పటిదాకా లోకముతో స్నేహం చేసింది. ఆమె లోకముతో స్నేహం చేసినప్పుడు ఆమె ఎలా ఉందంటే అందరి ముందు తల దించుకొని బ్రతకాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువు వారు స్వయంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె తలని ఏం చేశారట? హల్లెలూయా. ఆమె యొక్క జీవితాన్ని అమాంతంగా ఏం చేశాడంటే పైకి లేపాడు, లేవనెత్తాడు ఆమె జీవితాన్ని. ఇక ఆమె ఎన్నడూ కూడా తల వంచి బ్రతికేటువంటి స్థితి ఆమెకి లేదు. మనం కనుక దేవుడి దగ్గరికి వస్తే, దేవుడు మనతో మాట్లాడితే, దేవుడు మాట్లాడినటువంటి మాటల్ని మన హృదయంలో మనం పదిలపరుచుకుంటే, దేవుడు మన కుటుంబాల్ని మన జీవితాల్ని వెలుగుతో నింపి మన తలను ఏం చేస్తాడట? పైకి ఎత్తుతాడు. ఏడి కాళ్ళ వలె గంతులు వేయినట్లుగా మన యొక్క పాదాలను ఏం చేస్తాడు? బలపరుస్తాడు. ఎక్కడ కూడా తల వంచనీయుడు, ఎక్కడ కూడా సిగ్గుపడనీయుడు. మరి అప్పులో వచ్చి మన ఇంటి ముందు నిల్చున్నారా అంటే రోడ్డు మీద తల దించుకొని పోతూ ఉంటారు. అందరికీ తెలిసినప్పుడు, ఊర్లో వాళ్ళకి అందరికి కూడా తెలిసినప్పుడు ఏమవుతుందంటే, వీళ్ళందరూ ఏమనుకుంటారో, మరి వీళ్ళు ఏమనుకుంటారో, ఈ రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఏమనుకుంటారు, మరి అక్కడికి పోతే ఆ రోడ్డు మీద ఉంటారు వాళ్ళు ఏమనుకుంటారు, మరలా కొంచెం ముందుకు పోతే వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ సెంటర్లో అక్కడ గుంపుగా అక్కడ బజార్లో ఉంటారు వాళ్ళు ఏమనుకుంటారు. అడుగు అడుగునా కూడా ఏమవుతుందట, తల ఎత్తుకోలేక, ఆ దించినటువంటి తలని ఎత్తుకోలేక సిగ్గుతోటి అలాగునే బ్రతకవలసి వస్తుంది. కానీ దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ రాత్రికాల సమయంలో నీవు తల దించుకోవాల్సినటువంటి అవసరము లేదు. నేను నీ తలను పైకెత్తుతాను, నీ కుటుంబాన్ని వెలుగుతో నేను నింపుతాను, నువ్వు నా దగ్గరికి రా అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏం చేస్తానట, తలని. మనం అనుకుంటాం, కానీ చాలా మంది అనుకుంటారు దేవుని తక్కువ అంచనా వేస్తారు. యేసుక్రీస్తు ప్రభుల వారు మంచివాడే, యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితంలో అద్భుతములు చేయువాడే, కోరిందల్లా మనకి ఇచ్చువాడే. మనం అడిగేటువంటి దాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఏం చేస్తాడంటే కాదనకుండా ఇస్తాడు. ఏది కాదనడు. మనం మనసు పెట్టి అడిగితే కనుక ప్రపంచాన్ని తీసుకొని వచ్చి మన కాళ్ళ ముందు ఆయన పెడతాడు. ఏది కాదనడు ఆయన. దేవా ఇదిగో నేను ఇలాగ బ్రతకాలనుకుంటూ ఉన్నాను, ఇలాగ మంచి ఆలోచనలతో బ్రతకాలనుకుంటూ ఉన్నాను, నా కుటుంబాన్ని మంచి ఆలోచనలతోనే బ్రతికించుకోవాలనుకుంటూ ఉన్నాను, ఇది నాకు ఇవ్వు అని అంటే ఆయన వెంటనే మన పాదాల దగ్గర పెడతాడు. ఏది కాదనడు. కానీ మనం ఏం చేయాలి అంటే దేవుని యొద్దకు మనం రావాలి. కానీ దేవుని యొద్దకు రావడానికి చాలా మంది ఏం చేస్తారు, నిరాకరిస్తూ ఉంటారు. పాపంలో బ్రతుకుతూ ఉన్నటువంటి ఆమె కోసము దేవుడు ఏం చేస్తాడంటే అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మందిరంలోకి వచ్చినటువంటి మన కోసం కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు నా బిడ్డ వస్తుంది, మందిరంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నది, ఈరోజు నన్ను స్తుతించబోతూ ఉన్నది, నేను ఆమెతో మాట్లాడాలి, ఆమెకున్నటువంటి సమస్యలకి ఒక సమాధానాన్ని నేను తీసుకొని రావాలి. నా బిడ్డ సమాజంలో ఆ మందిరంలో నుంచి అడుగు పెట్టి అడుగు బయట పెట్టినప్పుడు సమాజంలోకి వెళ్తూ ఉన్నది. నా బిడ్డ సమాజంలోకి వెళ్ళినప్పుడు ఎవరి ముందు తలదించుకోవద్దు, ఎవరి ముందు కూడా సిగ్గుపడొద్దు, ఎవరితో అవమానాలు పడొద్దు, ఎవరితో నిందలు పడొద్దు. నా బిడ్డ ఈ లోకంలోకి వెళ్ళినప్పుడు వెలుగుని ప్రసరించేటువంటి బిడ్డగా నా బిడ్డ ఉండాలని దేవుడు ప్రతి క్షణం కూడా మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనం ఏం చేస్తాం? హల్లెలూయా. ఏమో కొన్ని కొన్నిసార్లు
అని వింటున్నారా?
వినాం కొన్ని కొన్నిసార్లు కొంతమంది చెప్పిన మాటల్ని, దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి కూడా చెవిని పెట్టరు. దయచేసి గమనించండి. దేవుని దేవుని యొద్దకు మనం వస్తే కనుక దేవుడు ఏం చేస్తాడు? మన దగ్గరకు వస్తాడు. దేవుడే స్వయంగా ఒకవేళ మన దగ్గరకు వచ్చాడు అనుకో, మన జీవితం ధన్యమైపోతుంది. నా దగ్గరకు వచ్చాను, నేను చదువుకున్నాను, మంచిగా జాబ్ చేయాలనేటువంటి గొప్ప ఆలోచనతో నేను ఉన్నాను. నా కుటుంబాన్ని నడిపించుకోవాలి, నా కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో నేను ఉంచుకోవాలి. నా తల్లి అనేకమైనటువంటి కష్టాలు పడి నన్ను చదివించింది. నేను ఎవరి ముందు కూడా నా తల్లిని ఓడించడానికి నేను సిద్ధంగా లేను. నా తల్లిని అందరి ముందు కూడా నేను గెలిపించాలి, నా బంధువుల ముందు నేను గెలిపించాలి, ఎవరితో మాటలు పడేను అని నేను గొప్పగా చదువుకున్నాను, కష్టపడి చదువుకున్నా, జాబ్ తెచ్చుకున్నాను. కానీ దేవుడు నా వద్దకి ఏం చేశాడట? దేవుడు నా వద్దకి వచ్చాడు.
వచ్చాడు వచ్చింది.
దేవుడు నా వద్దకు వచ్చాడు. నేను దేవుని వద్దకి, సర్వశక్తుడే మన దగ్గరికి వచ్చినప్పుడు, ప్రపంచాన్ని తలకిందులు చేయగలిగినటువంటి దేవుడే మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? నవ్వులాటగా తీసుకోకూడదు. గుర్తుపెట్టుకోండి ఒకటే, ఎవడైనా అధికారి కనుక నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నవ్వావనుకో, సీరియస్గా తీసుకోకుండా నవ్వావనుకో, ఏం చేస్తారు? వెంటనే వెళ్ళిపోతారు. ఆయనకి ఇస్తాడా? నీకు ఏమైనా? ఇవ్వడు. దేవుడు స్వయంగా మనల్ని ఏర్పరచుకొని మన దగ్గరికి వచ్చినప్పుడు, ఆకాశాన్ని సైతం తలకిందులు చేసేటువంటి దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? సాష్టాంగపడి నమస్కారం చేసినప్పుడు దేవుడు ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా తీసుకుని వచ్చి మన గుప్పిట్లో పెడతాడు. మనం చెప్పినట్టు ప్రపంచం వింటుంది, ప్రపంచం చెప్పినట్టు మనం వింటాం కాదు. దేవుని యొక్క బిడ్డలకు ఉన్నటువంటి లక్షణం ఏంటో తెలుసా? మనము చెప్పినట్లే ఈ ప్రపంచం వినాలి, ప్రపంచం చెప్పినట్టు మనం వినకూడదు. కానీ రివర్స్ అయిపోతుంది అంతా. ఏం చేస్తున్నారు? రివర్స్ అయిపోయింది. ప్రపంచం చెప్పిందే మనం వింటున్నాం, మనం చెప్పింది ప్రపంచం వింటుందా? వినట్లా. ఎందుకంటే భయభక్తులు అనేటువంటిది మనలో లేదు. దేవుడు మన దగ్గరకు వచ్చినా కూడా మనం ఏం చేస్తూ ఉన్నాం? కాలదంతు తంతు ఉన్నాం ఆయన. ఆనాడు అనేక మంది ఆయన్ని సిలువ వేశారు. ఇదిగో వీడెవడో వచ్చి అద్భుతమైనటువంటి కార్యములు చేస్తూ ఉన్నాడు, ఇదిగో వీడెవడో వచ్చి అనేక మందిని మారుస్తూ ఉన్నాడు, మతం మారుస్తూ ఉన్నాడని స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏం చేశారట? సిలువ వేశారు. వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని వాళ్ళు ఏం చేశారు? కాళ్ళ తన్నుకున్నారు. వాళ్ళ స్థితి ఏమైపోయింది, వాళ్ళ గతి ఏమైపోయింది? ఒకరి కింద బానిసలుగా వాళ్ళు బ్రతికినంత కాలం బానిసలుగా బ్రతికారు వాళ్ళంతా కూడా. ఈరోజు మనం కూడా ఏం చేస్తున్నామంటే బానిసలుగా బ్రతకటానికి మొగ్గు చూపుతూ ఉన్నాం. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఇదిగో నీ విధంగా బ్రతకాలి అని చక్కటి ఆలోచన మనకు చెప్తూ ఉన్నప్పుడు వాటిని మనం తీసుకుంటున్నామా? తీసుకోవట్లేదు.
మనలో ఒక విధమైనటువంటి లోపం మనలో ఏం చేస్తుందట ఉంటూ ఉన్నది. సమరయ స్త్రీ దగ్గరకు దేవుడు వచ్చినప్పుడు సమరయ స్త్రీ అనుకోలేదు, ఏమనుకోలేదు, ఈ రోజుతో నా జీవితం మారబోతూ ఉన్నది, ఈ రోజుతో నా జీవితం, నా పాపపు జీవితానికి నేను ముగింపు పలకపోతూ ఉన్నాను అని ఆమె బయలుదేరినప్పుడు అనుకోలేదు. సడన్ గా దేవుడు ఆమె దగ్గరకు వచ్చాడు. ఆమె జీవితం పూర్తిగా ఏమైపోయింది? గ్రామంలో అనేక మంది ఉన్నారు, నిత్యం ప్రార్థన చేసేవారు గ్రామంలో ఉన్నారు, అనేక మంది ఉన్నారు, డబ్బు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, హోదా కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ గ్రామంలో నిత్యం ప్రార్థన చేసి ఉపవాస ప్రార్థన చేసేటువంటి వ్యక్తులు ఉన్నారు ఆ గ్రామంలో. దేవుడు వారి దగ్గరికి వెళ్ళలేదు. ఎవరి దగ్గరకు వచ్చాడు? పాపంలో బతుకుతూ ఉన్నటువంటి ఆ స్త్రీ దగ్గరకు వచ్చాడు. ఆ స్త్రీ యొక్క జీవితంలో దేవుడు ఏం చేశాడంటే వెలుగును నింపాడు. ఏం చేశాడు? తన యొక్క మహిమను మొత్తం కూడా ఆమెలో ప్రవేశపెట్టి ఆమెని ఆ ఊరందరికీ కూడా ఆశీర్వాదకరంగా మార్చాడు. ఊరిని మొత్తాన్ని కూడా ఏం చేసింది ఆమె? మార్చివేసింది. అప్పటిదాకా ఎవ్వరు కూడా ఆమె మాట, చిన్న పిల్లోడు కూడా ఆమె మాటలు వినలే. అప్పటిదాకా చిన్న పిల్లోడు కూడా ఆమె చూసి చిచ్చి అని చేదరించుకొని దూరం వెళ్ళిపోయాడు. చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ఇంకా మరి ఎవరు ఎవరైనా సరే ఆ ఊళ్ళో నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఆమె చూసి దూరంగా వెళ్ళిపోయారు. కానీ అప్పటిదాకా దగ్గరకు రాలే. ఇదిగో అమ్మాయి మా ఇంటికి రా, ఇదిగో టీ తాగు, లేకపోతే ఇదిగో మా ఇంటికాడ మంచినీళ్ళు నువ్వు తీసుకెళ్ళు అని ఎవ్వరు కూడా పిలిచినటువంటి వాళ్ళు లేరు. అప్పటిదాకా ఆమెను ఆదరించినటువంటి వాళ్ళు లేరు. ఆ గ్రామంలో ఆమెని ధైర్యపరిచినటువంటి వాళ్ళు లేరు. ఇదిగో ఈమె పాపంలో బ్రతుకుతూ ఉన్నది, ఈమె కొంపకు పోవద్దు, ఈ కుటుంబానికి పోవద్దు, ఆ ఇంటికి పోవద్దు అని ఆమెను వెలివేసినటువంటి వాళ్ళే ఉన్నారు. అక్కడ ఆదరించినటువంటి వాళ్ళు లేరు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆమె దగ్గరకు వచ్చి ఆమెని దర్శించాడు. వెలుగు వచ్చేసింది జీవితంలో. ఇక లేదు, ఇక ఆమె వెనక్కి తిరిగి చూసుకోవడానికి లేదు. ఇక దేవుడే స్వయంగా ఆమె జీవితం దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఎన్నడూ కూడా వెనుతిరిగి చూడలేక దేవుడు వెలుగు నింపాడు. ఈ వెలుగును తీసుకుని వెళ్ళి సమాజంలో ఆమె నింపింది, తన గ్రామంలో నింపింది ఆమె. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి జీవితమో చూడండి. దేవుడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? కాళ్ళు అనుకోవాలా? దేవుడు నా దగ్గరకు వచ్చాడు, నేను అప్పటిదాకా అనుకోలేదు. దేవుడు నా దగ్గరకు వచ్చి అక్కడ నిలబడ్డాడు. నిలబడితే నేను దేవుడిని చూస్తూ ఉన్నాను, కానీ ఎవరు నువ్వు అని నేను ప్రశ్నించాను. కానీ ఆయన యొక్క కాళ్ళ మీద తర్వాత ప్రశ్నించిన తర్వాత నేను కాళ్ళ మీద పడ్డాను. అప్పుడు ఎవరిని గుర్తించాను నేను? సర్వోన్నతుడైనటువంటి దేవుడే నా దగ్గరికి వచ్చాడు అని నేను గుర్తించాను. తర్వాత నేను దేవుణ్ణి ఆ క్షణము నుండి అంతా కూడా వదిలిపెట్టి ఎక్కడ బ్రతుకుతూ ఉన్నాను? దేవునిలో నేను బ్రతుకుతూ. వెలుగు వచ్చింది నాకు, కానీ ఆ వెలుగుని కాదనుకొని మరలా చీకటిలోకి వెళ్తే ఈరోజు ఉంటాను మనం ఏమైపోతాను? దేవుని యొక్క మహిమను నీకు ఇస్తాను, నేను నా యొక్క మహిమను నేను నీకు ఇస్తాను, నా శక్తిని నేను నీకు ఇస్తాను, నా బలమును నేను నీకు ఇస్తాను, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి ఆరోగ్యము నేను నీకు ఇస్తాను, ఈ ప్రపంచాన్ని తలకిందులు చేసేటువంటి బలమును కూడా నేను ఇస్తాను నీకు అని దేవుడు చెప్తూ ఉన్నాడు మనకి. తన యొక్క జీవితంలో కొన్నో లేకపోతే ఇంకెన్నో మంచి పనులు చేసుకుంటాడు. చూడండి, మనం ఒక విత్తనం వేస్తే కనుక ఆ విత్తనము నూరంతలుగా ఫలించాలి అంటే మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి మనం రావాలి. ఎందుకు పండవు పంటలు? పంటలు ఎందుకు పండవండి? ఈరోజు కరువు ఎందుకు వస్తుంది? మొన్నటిదాకా వర్షాలు ఎందుకు పడట్లేదు? పాపం ఎక్కువైపోయి పడట్లేదు. పంటలు ఎందుకు పండవంటే పాపం ఎక్కువైపోయి పంటలు పండట్లేదు. దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు బలాన్ని ఇస్తాను, శక్తిని ఇస్తాను, అంత కూడా నేను నీకు ఇస్తాను, నువ్వు వెళ్ళి చక్కగా లోకంలో బ్రతుకు, నా సాక్షిగా నువ్వు బ్రతుకు అని దేవుడు చెప్తూ ఉంటే దేవుడి దగ్గరికి మనం ఏం చేస్తూ ఉన్నా రావట్లేదు. ఏ నీ బలం నాకొద్దు, నీ శక్తి నాకొద్దు, నా తెలివితేటలు ఉన్నాయి, నేను బ్రతుకుతాను అని కొంతమంది ఏం చేస్తున్నారంటే దేవుని కాదని
వాడాలి.
సొంత తెలివితేటలతో జీవనాన్ని బ్రతుకుతూ ఉన్నారు.
అవి కొన్ని పని చేయవు కదా.
హల్లెలూయా. పనిచేస్తాయా?
చెయ్యవు.
చేయవు.
చెయ్యవు.
ఈ లోకంలో ఏది పనిచేయవు. దేవుణ్ణి కాదని వెళ్ళినటువంటి వాడు ఎవడు కూడా బాగుపడినటువంటి చరిత్రలో లేదు.
ముందుకు రాదు. లేదు.
దేవుడు తన దగ్గరికి వచ్చినప్పుడు వాడు దేవుడి దగ్గరికి మరలా వస్తే కనుక వాడు ఆశీర్వది ఆశీర్వదించబడతాడు తప్ప, దేవుడు తన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని కాదని అనుకుని లోకములోకి వెళ్ళి నేను జీవిస్తాను అని వెళ్ళినటువంటి వాడు బాగుపడిన సందర్భాలు లేవు. అంత నాశనమే. ఏమండి ఏంది అంత దరిద్రమే. కొంత కొంతమంది ఇంట్లో ఏముంటుందట, ఎప్పుడు చూసినా దరిద్రమే. కొంతమంది ఇంట్లో ఏముంటుందట, ఎప్పుడు చూసినా ఏడుపే, దుఃఖమే. ఎందుకు ఇదంతా? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు స్వీకరించాలి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నువ్వు హత్తుకోవాలి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మాటను నువ్వు అంగీకరించాలి. అంగీకరించకపోతే దరిద్రం వస్తుంది, ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, అనేకమైనటువంటిగా అందుకనే దేవుని మనం ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో పూర్తిగా ఆయన యొక్క వెలుగు మనపై మనకిస్తాడు, మనల్ని ఆయన ముందుకు నడిపింపజేస్తాడు. సమరయ స్త్రీని సమరయ స్త్రీ కోసం వెయిటింగ్ చేశాడు, వేచి చూశాడు, ఆమె వచ్చింది, దేవుడు వెలుగునిచ్చాడు, ఆమె పది మందికి వెలుగుని పంచేస్తాడు. మనకు కూడా దేవుడు వెలుగునిస్తాడు. కానీ మనం ఏం చేయాలి? దేవుని యొక్క మాట కోసం మనము ఎదురు చూడాలి. అలాగ మనం ఎదురు చూసినప్పుడు మన జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు మనము చూస్తాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.